హాయ్ ఫ్రెండ్స్, ఇది శంకరపల్లి గేదెల మార్కెట్. ఇది ప్రతి బుధవారం జరుగును. డేట్ వచ్చేసి 29-01-2025. ఇది ఉదయం 9 గంటలకే స్టార్ట్ అవుతుంది. 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి పటాన్ చెరువుకి 20 కిలోమీటర్ల దూరంలో శంకరపల్లిలో జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు చిలకబర్లు కూడా వస్తూ ఉంటాయి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, ఆవులను చూపిస్తాను చూడండి.
ఏది రాదు, దాని రకమే. నాలుగు వన్లు ఉన్నాయి, నాలుగే వన్లు ఉన్నాయి.
ఇది డెలివరీకి రెడీగా ఉంది ఇది.